నమస్తే, నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు అన్ని జిల్లాల వారీగా కూడా మా ప్రైమరీ స్కూళ్ళల్లో కొంతమంది మన ఆయాలను కానీ ఇన్స్పెక్టర్ వీళ్ళని కానీ తీసుకుంటున్నారు. పోస్టులు ఖాళీగా ఉన్నాయి అంటే ఇప్పుడు కొత్తగా ఇస్తున్నారు, వాళ్ళను అందులో భర్తీ చేయడానికి తీసుకుంటున్నారు అనేది తెలిసిందండి. అది ఎంతమందిని తీసుకుంటారు ఏంది అనేది కూడా అన్ని జిల్లాల వారీగా కూడా ఇచ్చారు. కానీ కాకపోతే నాకు మాత్రం మా జయశంకర్ జిల్లాది మాత్రము మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి. దానికోసం గాను నేను మా జయశంకర్ జిల్లా నుంచి వెళ్ళి అయితే ఎన్ని ఖాళీగా ఉన్నాయి ఏంది అనేది చేస్తున్నాను. మిగతాది అన్ని జిల్లాల వారీగా ఇచ్చారు. అన్ని జిల్లాలలో ఎన్ని ఖాళీగా ఉన్నాయి ఏంటి అనేది కొంచెం ఎవరైనా టీచర్స్నా లేకుంటే మీ గ్రామాల మీ కాడ కొంచెం ఎవరైనా పరిచయాల దారుణ అట్లనా చూసి మీరు కనుక్కొని వేరే వారు కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది అన్ని జిల్లాల వారికి, అట్లా చూడండి. కానీ కాకపోతే నేను మా జిల్లాది జయశంకర్ జిల్లాది మాత్రము ఎన్ని ఖాళీ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, అసలు విలేజ్లతో సహా నేను అన్ని గ్రామాలకు ఎన్ని మండలాలకు ఎంతమంది ఖాళీ ఉన్నాయి, పోస్టులు కావాలి అనే దాని గురించి చెప్దాం అనుకుంటున్నానండి. అందుకోసం అనేసి చేస్తున్నాను. ఇది ఓన్లీ ఇప్పుడు నేను చెప్పేది మొత్తం only Jayashankar district, Jayashankar Bhupalpally district వాళ్ళకు మాత్రమే. ఎందుకు అని అంటే నా యూట్యూబ్లో మొత్తం తెలంగాణ అండ్ ఆంధ్ర వాళ్ళు కూడా చూస్తున్నారు, అందుకోసం అనేసి మరీ చెప్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోతే మన జయశంకర్ జిల్లాలో మా ప్రీ ప్రైమరీ స్కూళ్ళల్లో 55 మంది కావాలి అనేసి నోటిఫికేషన్ ఇచ్చారండి. పాఠశాలలలో ఆయాలు కానీ ఇన్స్పెక్టర్ పోస్టులు అర్హులైన మహిళలను తీసుకుంటున్నాము. ఎవరైనా కావాలి అనుకునేవారు 18 సంవత్సరాల నుంచి వెళ్ళి 44 సంవత్సరాల మధ్యలో ఉన్నవారు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ పేపర్ ప్రకటన కూడా ఇచ్చారండి. ఈ పేపర్ ప్రకటన ప్రకారము నేను పేపర్ ప్రకటన అనేది కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తుంటాను, అది కూడా చూడండి. 2025-26 విద్యా సంవత్సరంలో జిల్లాలో 55 పాఠశాలల్లో 55 మంది అన్నానండి ఇంత ముందుకు, సారీ, 55 పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక తరగతులు నిర్వహించడానికి ప్లస్ కొన్ని స్కూళ్ళల్లో తాత్కాలిక పద్ధతిలో ఇన్స్పెక్టర్ అండ్ ఆయా పోస్టుల భర్తీకి అర్హత ఉన్న మహిళలను దరఖాస్తు ఆహ్వానం చేస్తున్నారు అని చెప్పారండి. ఎవరు? మన జయశంకర్ జిల్లా విద్యాశాఖ అధికారి ఎం రాజేందర్ సార్ ఒక పేపర్ ప్రకటనలో తెలిపారు. ఇది ఈ ఇన్స్పెక్టర్కి అయితేనేమో, ఇన్స్పెక్టర్ వర్క్ చేసే వారికి అయితేనేమో ఇంటర్మీడియట్ ఉండాలట. ఆయా వర్కర్ పని చేయడానికి అయితేనేమో 7వ తరగతి చదివిన వాళ్ళు అర్హులు అట. మనకి ఇది ఉండాలి అని ఎంత ఏజ్ ఉండాలి అని ఇచ్చారు అంటే 18 సంవత్సరాల నుంచి వెళ్ళి 44 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళను తీసుకుంటాము. ఇది కూడా ఈ నెల 28వ తారీఖు, అంటే 28వ తారీఖు 8వ నెల 2025 రోజు సాయంత్రం 5 గంటలో సరే ఆ లోపు అప్లికేషన్ ఫామ్స్ తీసుకుపోయి డైరెక్ట్ విద్యాశాఖ అధికారికి అక్కడ అప్లికేషన్స్ వాళ్ళకు విద్యాశాఖ అధికారి కార్యాలయం ఉంది కదా భూపాలపల్లిలో, అందులో ఈ ఫామ్స్ ఇవ్వాలటండి. ఖచ్చితంగా ఎవరైనా అప్లై చేసుకోవాలి అని అనుకుంటే ఈ ఫామ్స్ అన్ని తీసుకుపోయి అక్కడ సబ్మిట్ చేయండి. దాని తర్వాత ఎంక్వైరీ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ తర్వాత వాళ్ళు మీరు ఎక్కడ అనేది దాన్ని బట్టి వాళ్ళు జాబ్స్ ఇస్తారటండి. ముఖ్యంగా ఏంటి అని అంటే సపోజ్ రేగొండ మండల్లో రేగొండ ఖాళీగా ఉంది అని ఇచ్చారు. ఆ రేగొండ మండల్లో రేగొండ ఖాళీగా ఉన్నప్పుడు రేగొండ గ్రామానికి సంబంధించిన వారు లేదంటే ఆ మండల్లో సంబంధించిన వారు మాత్రమే అప్లికేషన్ పెట్టుకుంటే ఫస్ట్ అయితే వాళ్ళకే ఇంపార్టెంట్ ఇస్తారటండి. ప్రాముఖ్యత మాత్రం ఫస్ట్ ప్రాముఖ్యత ఆ మండల్ ఆ గ్రామం వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. అది గమనించి మీరు అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు అది గమనించి పెట్టుకోగలరు ఖచ్చితంగా అండి. ఇంకోటి ఏంటంటే ఎంపిక అయిన పాఠశాలల వివరాలు అని ఇచ్చారండి. అది నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఏ ఏ గ్రామాలు ఎన్ని ఏ మండలాలలో ఎన్నెన్ని గ్రామాలు ఖాళీగా ఉన్నాయి, ఎక్కడెక్కడ గ్రామాలలో ఖాళీగా ఉన్నది కూడా నేను చెప్తాను. ఇంకోటండి, ఇక్కడ ఏజీ 18 నుంచి వెళ్ళి 44 ఏండ్ల లోపు ఉన్న వారికి ఈ నెల 28వ తారీఖు లోపు జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయంలో దరఖాస్తులు అప్పగించగలరు. ఆ నెల ఆయాకైతేనేమో నెలకి 6,000, ఇన్స్పెక్టర్కి అయితేనేమో ఇన్స్పెక్టర్ వర్క్ వాళ్ళకైతేనేమో 8,000 ఉంటుంది అన్నారండి. ఈ వివరాల గురించి విద్యాశాఖ అధికారి కార్యాలయంలో భూపాలపల్లిలో కన్సల్ట్ కండి అని చెప్తున్నారు. ప్లస్ మనకు ఏ ఏ జిల్లాల ఈ జయశంకర్ జిల్లాలో ఏ మండలం ఖాళీగా ఉంది, మండలంలో ఏ గ్రామంలో ఏ ఏ గ్రామాలు ఖాళీగా ఉన్నాయో అని కూడా చెప్తా అన్నాను కదా, ఇప్పుడు అది కూడా మీకు క్లుప్తంగా వివరించి చెప్తానండి. జయశంకర్ జిల్లాలో అంటే జయశంకర్ మన మెయిన్ జిల్లాలో ఉన్న గ్రామాలు జయశంకర్ భూపాలపల్లి మండలంలో సుబ్బక్కపల్లి, కొంపెల్లి, తండా, గొల్లబుద్దారం, బెండలోనిపల్లి, దూదేకులపల్లి, ఎర్రయ్యపల్లి, పకీర్గడ్డ, గడ్డిగానిపల్లి, గొర్లవేడు, గుర్రంపేట, జంగేడు, Kamalapur, Kompally, Kothapalli SM, Krishna colony plus Mahabubpalli, Manzoor Nagar, Ram Naik Thanda, Rampur, Singampalli, Subhash colony, Veshalapalli, Gudadupalli, Kasimpalli, Pullur Ramayyapalli, ఇవన్నీ భూపాలపల్లి మండల్లో ఉన్న గ్రామాలలో ఇన్ని ఊర్లలో ఖాళీగా ఉన్నాయటండి. ఈ గ్రామాలలో గ్రామం వాళ్ళైనా చుట్టుపక్కల వాళ్ళైనా ఎవరన్నా ఈ గ్రామాల కింద అప్లై చేసుకోవడానికి మంచి అర్హులు అండి. ఓన్లీ మహిళలకు మాత్రమే ఇది మరి అవకాశము. ఇంకోటి ఏంటంటే చిట్యాల మండలంలో నైన్పాక, గిద్దెముత్తారం, ఒంటెప్ప తండ, దూద్పల్లి ఉన్నాయండి ఖాళీగా. గన్పూర్ మండలంలో కొండాపూర్, పరశురాంపల్లి, రంగారావుపల్లి, కర్కపల్లి, కాటారం మండలంలో పోతుల్వాయి, కాటారం కూడా ఉంది. కొత్తపల్లి గోరి మండలంలో జగ్గయ్యపేట, కోనరావుపేట, కొత్తపల్లి గోరి, కొత్తపల్లి కే, నిజంపల్లి, వెంకటేశ్వర్లపల్లి. మహదేవ్పూర్ మండలంలో Kundurpalli, PS Annaram, Siddipet, UPS Annaram, Kaleshwaram SC colony అట కాళేశ్వరంలో. మహాముత్తారం మండలంలో మహాముత్తారం, బోర్లగూడెం, యమున్పల్లి, మొగుళ్ళపల్లి మండలం టేకుమట్ల మొగుళ్ళపల్లి మండలంలో ఓన్లీ టేకుమట్ల ఒక్కటే ఉందండి. రేగొండ మండలంలో రేగొండ, తిరుమలగిరి, పొనగల్లు, అంటే మూడు గ్రామాలు ఇచ్చారు. అంటే రేగొండ అండ్ ఇవి రేగొండ ప్లస్ ఓకే అండి. టేకుమట్ల మండలంలో గర్మిళ్ళపల్లి, టేకుమట్ల పాఠశాలలో ఎంపికయ్యని తెలియజేశారు. అంటే ఈ ఈ గ్రామాలలో ఈ స్కూళ్ళు ఖాళీగా ఉన్నాయి, ఈ స్కూళ్ళల్లో మీరు అప్లై చేసుకోవాలి అని అనుకుంటే ఇక్కడికి వెళ్ళి అదే సేమ్ అందరూ అంటే ఏ గ్రామంలో అప్లై చేసుకోవాలనుకున్నా కూడా మీరు మీ దగ్గర ఉన్న సర్టిఫికేట్స్, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కాకపోతే ఒక 2 ఫోటోలు, వాళ్ళు ఏమేమి కావాలి అని అయితే అందులో పేపర్ ప్రకటనలో ఇవ్వలేదండి. కాకపోతే మీ స్టడీ సర్టిఫికేట్స్, మీ ఆధార్ కార్డు ఇవి అడుగుతారు కదా ఎట్లాగో, కాబట్టి అవన్నీ తీసుకొని పోయి అక్కడికి పోయాక అవన్నీ ఒక సెట్ చేసి ఒక లెటర్ రాయమంటారేమో, అది రాసి అదే అక్కడ ఇవ్వండి. వాళ్ళు అంటే ఇది మరి లాస్ట్ డేట్ మాత్రం ఈ 28వ తారీఖు లాస్ట్ డేట్ ఉంది. 28వ తారీఖు 8వ నెల 2025 మాత్రమే లాస్ట్ డేట్ ఉందండి. ఈ లోపు మీరు ఖచ్చితంగా భూపాలపల్లికి వెళ్ళి విద్యాశాఖ అధికారి అక్కడ కార్యాలయంలో ఇవన్నీ సబ్మిట్ చేసి రాగలరు. మళ్ళీ అందులో మీరు సెల్ నెంబర్ గిట్లా రాస్తారు కాబట్టి వాళ్ళు ఏ రోజు ఉంటుంది ఎంక్వైరీ గిట్లా అనే దాని గురించి మీకు ఒకవేళ ఇంటర్వ్యూ ఉంటుంది కావచ్చు, ఖచ్చితంగా ఎంతమంది అప్లికేషన్స్ వచ్చినాయి అనే దాన్ని బట్టి ఇంటర్వ్యూ గిట్లా ఉంటుంది కావచ్చు. ఆ ఇంటర్వ్యూ గిట్లా ఏ రోజు ఉంటుంది ఏంటి అనేది నాకు ఏమన్నా తెలిసినా, దీని గురించి ఇంకేమన్నా నాకు తెలిసినా కూడా నేను ఖచ్చితంగా మీకు వీడియో రకంగా తెలియజేస్తానండి. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే నన్ను కొంచెం సపోర్ట్గా ఉండడానికి మీరు లైక్ చేస్తే ఆ వీడియోస్ బాగానే ఉంటున్నాయి అనేది హ్యాపీగా ఉండడానికి అంతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.